హాయ్ పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము సిరిమానోత్సవం గురించి చెప్పుకుందాం, సరేనా? సిరిమానోత్సవం అంటే ఏమి లేదు, ఉత్సవం అంటే పండుగ కదా. మళ్ళీ ఈ సిరిమానోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాము. సిరిమాను అంటే సంపదలు ఇచ్చేటటువంటి పెద్ద చెట్టు. ఈ సిరిమానోత్సవంని ఎందుకు జరుపుకుంటారంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది, ఉత్తరాంధ్ర దక్షిణాంధ్ర అని అంటుంటాం కదా. మళ్ళీ ఈ ఉత్తరాంధ్ర ప్రజలు పైడితల్లి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఈ పైడితల్లి అమ్మవారి యొక్క ఇలవేల్పు ఎవరు? పైడితల్లి అమ్మవారు ఈ ఉత్తరాంధ్ర ప్రజలకు ఇలవేల్పు అన్నమాట. అందుకని వాళ్ళు ఆ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అలా పూజిస్తుంటే అందుకోసమని సిరిమానోత్సవం అని జరుపుకుంటూ ఉంటారు. ఈ ఉత్సవానికి మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాలు ఉంటాయి కదా, ఆ ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది ప్రజలు వస్తూ ఉంటారు. ఇంతకీ ఎంతమంది ప్రజలు వస్తారంటే, మీరు పత్తికొండ జాతర చూసినారు కదా, చాలామంది వస్తారు కదా. కానీ ఈ యొక్క సిరిమానోత్సవానికి మాత్రం లక్షలాది ప్రజలు వస్తారు. ఎంతమంది? చాలామంది ప్రజలు ఈ యొక్క ఉత్సవంలో పాల్గొంటూ ఉంటారు. ఇంతకీ ఈ ఉత్సవం ఎక్కడ జరుగుతుంది జాతర అంటే మీ అందరికీ తెలుసు, విజయనగరం విన్నారా? ఈ విజయనగరంలో ఈ యొక్క ఉత్సవం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంతకీ ప్రతి ఉత్సవం జరగడానికి ఏదో ఒక కథ ఉంటుంది కదా. మళ్ళీ ఎందుకు ఈ విజయనగరం వాళ్ళు ఈ సిరిమానోత్సవం అని జరుపుకుంటారు అంటే దీనికి కూడా ఒక కథ ఉందమ్మా. విజయరామరాజు అనే ఒక రాజు ఉంటాడు. ఎవరు? ఈ విజయరామరాజుకి పైడి మాంబ అనే ఒక చెల్లెలు ఉంటుంది. చెప్పండి, ఏం పేరు? ఏమవుతుంది పైడి మాంబ విజయరామరాజుకి? చెల్లెలు అవుతుందన్నమాట. ఒకసారి విజయరామరాజు యుద్ధానికి పోతాననేసి అతను యుద్ధానికి బయలుదేరుతూ ఉంటాడు. మామూలుగా యుద్ధానికి పోతే ఏమవుతుందమ్మా? మంచిదా చెడ్డదా? ఎందుకు? గొడవ పడితే ఒక్కోసారి మన ప్రాణాలు కూడా పోతాయి కదా. అందుకనేసే ఈ పైడి మాంబ తన అన్న అంటే చాలా ఇష్టం ఈమెకు. అందుకని ఏం చెప్తుంది, అన్నయ్య నువ్వు యుద్ధానికి పోవద్దు, నువ్వు చనిపోతావు, వద్దు వద్దని చెప్తుందనమాట. చెప్తే ఈయనేమంటాడు, ఏం కాదులే నేను విజయాన్ని సాధించి వస్తానమ్మా, నువ్వేం భయపడొద్దు అనేసి చెల్లెలకి చెప్తాడు. కానీ ఈ పైడి మాంబ ఒప్పుకోదు, వద్దన్నా నువ్వు పోవద్దు అనేసి అతన్ని బ్రతిమాలుతుందనమాట. అతన్ని వేడుకుంటుంది. అయినా కూడా చెల్లెలి మాటను వినకుండా ఈయన ఏం చేస్తాడు, యుద్ధానికి పోతాడు. యుద్ధానికి పోతూ ఉంటే కాళ్ళు పట్టుకుంటుంది పోవద్దన్నా అని, అయినా కూడా అలాగే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక దారి మధ్యలోనే తాండ్ర పాపారాయుడు అని అతను ఏం చేస్తాడంటే ఈ విజయరామరాజుని చంపేస్తాడు. తాండ్ర పాపారాయుడి యొక్క చేతిలో ఎవరు చనిపోతారు?
విజయ రామరాజు గారు చనిపోతారు. ఈ విషయము ఈమె కూడా ఏం చేస్తుంది, తన అన్న కోసమని వెతుక్కుంటూ ఈమె పైడిమాంబ అన్న యుద్ధానికి పోయినాడు కదా, అందుకోసమని తన అన్న కోసమని ఈమె పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుందన్నమాట. వెళ్తూ వెళ్తూ ఉంటే దారి మధ్యలోనే ఎవరో వచ్చి ఇలా మీ అన్న తాండ్ర పాపారాయుడి చేతిలో చనిపోయినాడు అనేసి చెప్పేస్తారు ఈమెకి. చెప్తేనే ఎవరైనా మనకి ఇష్టమైన వాళ్ళు ఇట్లా చనిపోయినారని చెప్తే మనకు వెంటనే కళ్ళు తిరిగినట్లయితే కదా, అలాగనే ఈమె గట్టిగా ఏడ్చేసి ఆమె స్పృహ కోల్పోయి పడిపోతుంది కింద, మా అన్న చనిపోయినాడు అనేసి. అలా స్పృహ కోల్పోతే ఈ రాజు కదా, వీళ్ళంతా రాజు చెల్లెలు కదా, ఆ పరిచారకులు అంటే ఉంటారు కదా, సేవ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా కూడా ఆమెను తీసుకుపోయి బాగా కాళ్ళు చేతులు బాగా రుద్ది ఆమెకి మామూలుగా మనం చేస్తాం కదా, చికిత్స చేస్తాం కదమ్మా కింద పడిపోతే, అలా చేసి ఆమెకి మెలకు వచ్చేలాగా చేస్తారనమాట. తర్వాత మెలకువ వచ్చినాక ఏమో ఏడుస్తుంది, మా అన్న లేని జీవితం నాకు వద్దు, నేను బ్రతకలేను మా అన్న లేకుండా అనేసి. చనిపోయినాడు కదా ఆయన, ఎవరు చనిపోయినది, ఎవరి చేతిలో చనిపోయినాడు? తాండ్ర పాపారాయుడి చేతిలో చనిపోయినాడు అనేసి నేను నాకు ఈ జీవితం వద్దనేసి పోయి ఒక చెరువులో పోయి ఆమె చనిపోతుంది, ఆత్మహత్య చేసుకుంటుంది అనమాట. తర్వాత ప్రతి ఒక్కరికి చనిపోతుంది, వాళ్ళకి స్నేహితులు ఉంటారు కదా, అలాగనే ఈ యొక్క పైడి మాంబకి కూడా స్నేహితులు ఉంటారు. ఆ స్నేహితులతో కలలోకి వస్తుందన్నమాట ఈమె. ఎవరు చనిపోయింది కదా, ఇంకా చనిపోయి నేను ఆ యొక్క చెరువులో దేవతలాగా వెలిసినాను, దేవతనై ఉన్నాను, విగ్రహంలాగా ఉన్నాను, నన్ను బయటికి తీసి నాకు గుడి కట్టండి అనేసి తన యొక్క స్నేహితులతోని చెప్తుంది. ఎవరు చెప్పేది? పైడి మాంబ చెప్తుందనమాట. చెప్తే వాళ్ళు అలాగనే అందరికీ చెప్తారు కదా, ఒకరు మా కళ ఇట్లా వచ్చింది అట్లా వచ్చింది అని చెప్తారు కదా, అలా అందరికీ తెలుసుకొని సరే అనేసి నిజంగా ఉందా లేదా విగ్రహం చూద్దామనేసి ఆ చెరువు దగ్గరికి పోతారు. పోయినాక బేస్తవారు ఉంటారు కదమ్మా, బేస్తవారు అంటే చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఏముంటుంది చేపలు పట్టే వాళ్ళ దగ్గర వల వేసి వాళ్ళు ఏం చేస్తారు, ఆ విగ్రహం బయటికి తీస్తారు. నిజంగా అంటేనే ఆ యొక్క పైడిమాంబ విగ్రహము ఉంటుంది. దాన్ని తీసి ఆ రోజు నుంచి ఇంకా ఆమెకి ఇట్లా ఉత్సవం చేయడము చేస్తూ ఉంటారనమాట. అర్థమవుతుందా? ఇలా చెరువు గట్టుననే ఈ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారనమాట. ఇంతకీ ఏ రోజు ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు అంటే మీ అందరు తెలుసు కదమ్మా, విజయదశమి. విజయదశమి అంటే తెలుసు కదా, దసరా పండుగ. ఆ విజయదశమి తర్వాత వచ్చే మొదటి మంగళవారం రోజున ఈ విగ్రహ ప్రతిష్ఠ అనేది చేస్తారు. విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాత అప్పటి నుంచి మళ్ళీ దసరా వస్తుంది కదా, ఆ దసరా తర్వాత వచ్చే మొదటి మంగళవారం నాడు పైడితల్లి అమ్మవారికి ఈ సిరిమానోత్సవం అనేది జరుగుతూ ఉంటుంది. మామూలుగా ఉత్సవం చేయాలంటే ఏం చేస్తారంటే వీళ్ళు ఒక 15 రోజుల ముందే, 15 రోజుల ముందే తెచ్చుకోవాలి కదా, పెద్ద చెట్టు తేవాలి కదా నరికి. కాబట్టి 15 రోజుల ముందు నుంచే ఈ యొక్క పైడితల్లి అమ్మవారి సిరిమానును ఎక్కడుందో తెలుసుకుంటారనమాట.
ప్రతి ఆలయానికి ఒక ధర్మకర్త ఉంటాడు కదమ్మా, పూజారి ఉంటాడు కదా. ఆ పూజారి ఒక 15 రోజుల ముందే ఈ యొక్క సిరిమాను చెట్టుని ఎక్కడి నుంచి తీసుకురావాలి అనే విషయాన్ని వీళ్ళకి ప్రజలకు చెప్పేస్తారు. చెప్తే వాళ్ళు 15 రోజుల ముందే ఆ యొక్క వెళ్ళి ఆ యొక్క చెట్టుని తీసుకొని వస్తారు. పెద్ద చెట్టు కదా, అందరూ మోసుకొని రావాలా అన్నమాట. ఇలా పూజారి యొక్క అనుమతితోని ఏం చేస్తారు, స్థల యజమాని ఉంటాడు కదా, చెట్టుని ఎవరు పెంచుంటారో ఆ చెట్టుని అడిగి ఆ పూజారిని ఆయన అడిగేసి యజమానిని ఆ చెట్టుని తీసుకొని వస్తారనమాట. అది ఇంతకు ఎన్ని అడుగులు ఉంటుందని చెప్పినాను? 60 అడుగులు. ఎన్ని అడుగులు? 60 అడుగుల పొడవు ఉండే సిరిమానుని ఒక ఆసనం వేస్తారనమాట. ఒక ఆసనం అంటే తెలుసు కదమ్మా మీరందరు, వినాయక చవితికి వినాయకుని పెట్టడానికి ఒకటి చైర్ వేస్తారు కదా, అట్లా ఈ యొక్క సిరిమానోత్సవంకి 60 అడుగుల యొక్క ఆసనాన్ని వేస్తారు. వేసి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసి ఆ ఆసనం పైన పూజారిని కూర్చోబెడతారనమాట. అర్థమవుతుందా? ఎందుకంటే ఈ పూజారే ఆ అమ్మవారుగా భావిస్తారు. ఆ పూజారికి చెవిలో అమ్మవారు ఏదో చెప్తుందని, అమ్మవారు చెప్పినటివి మనకి ఈ పూజారి మనకు చెప్తాడనేసి ఆ యొక్క ప్రజల యొక్క నమ్మకం అన్నమాట. ఈ సిరిమానోత్సవం చేయడం వల్ల ఏమి ఇంతకంటే ప్రకృతి వైపరీత్యాలు అనేటువంటివి జరగలేదంట. ప్రకృతి వైపరీత్యాలు అంటే తెలుసు కదమ్మా, ఏంటి ప్రకృతి వైపరీత్యాలు అంటే? భూకంపాలు, సునామీలు, తుఫాన్లు ఇవి ఉంటాయి కదా, అవన్నీ రాలేదంట. ఈ ఎప్పుడైతే ఈ యొక్క సిరిమానోత్సవం చేస్తున్నారో అప్పటి నుంచి ఇలాంటివి ఏం ప్రజలు గురి కాలేదు వీటికి అనేసి అందరూ భావిస్తారంట. తర్వాత ఆ సంవత్సరం అంతా ఏమేం జరుగుతుంది అనేది ముందుగానే మనకి ఫ్యూచర్ చెప్తారు కదా జాతకము. అలాగా అమ్మవారు మనకి పంటలు బాగా పండుతాయి లేదా ఈ సంవత్సరము, అలా అన్ని విషయాలు కూడా ఈ పూజారి ద్వారానే మనకు చెప్తుందన్నమాట. అర్థమైందమ్మా? క్వశ్చన్స్ అడుగుతున్నా. సిరిమాను అంటే ఏం చెప్పండి? ఒకరు చెప్పండి, ఒకరు లేచి చెప్పండి.
సిరిమానులంటే సంపదలు ఇచ్చే పెద్ద చెట్టు.
Very good. నువ్వు లేమ్మా, నువ్వు కూర్చో, లే నువ్వే. ఇంతకీ ఏ ఊరిలో ఈ యొక్క సిరిమానోత్సవం జరుపుకుంటారు?
విజయనగరం.
విజయనగరంలో జరుపుకుంటారు. ఆ విజయనగరంలో ఉండే రాజు పేరు ఏం పేరమ్మా? రాజు పేరు పేరులోనే ఉంది కదా, విజయనగరంలోనే.
విజయ రామరాజు.
ఏం పేరు?
విజయ రామరాజు.
ఏం పాట వినటం లేదా? విజయ రామరాజు కదా. ఈ విజయ రామరాజు యొక్క చెల్లెలి పేరు ఏం పేరమ్మా?
పైడి మాంబ.
పైడి మాంబ కదా. పైడి మాంబ విజయరామరాజును ఎక్కడికి పోవద్దు అంటుంది? కూర్చోండి. యుద్ధానికి పోవద్దు అంటుంది. ఎందుకమ్మా యుద్ధానికి పోతే ఏమవుతుంది? తన అన్న అంటే ఎంతో ఇష్టం కదా, చనిపోతాడనేసి వద్దంటుంది. మళ్ళీ విజయరామరాజు యుద్ధానికి పోతాడా పోడా? గాయత్రి యుద్ధానికి పోతాడా పోడా? లే.
పోతాడా? పోయినాక చనిపోతాడా, బ్రతుకుతాడా?
చనిపోతాడు.
చనిపోతాడు. కూర్చో. ఎవరి చేతిలో చనిపోతాడమ్మా చెప్పండి? లే చెప్పాలా?
తాండ్రపాడి పాపారాజు.
తాండ్ర పాపారాయుడు. తాండ్ర పాడి కాదు, తాండ్ర పాపారాయుడు చేతిలో చనిపోతాడు.
పాపారాయుడు.
ఈమె కూడా పరిగెత్తుకుంటూ వాళ్ళ అన్న కోసం పోతుంటుంది కదా, దారి మధ్యలోనే ఏం చెప్తారు? మీ అన్న చనిపోయాడు, విజయరామరాజు గారు తాండ్ర పాపారాయుడు చేతిలో చనిపోయాడు అంటే ఈమెకు ఏమవుతుందమ్మా? లే, వాళ్ళ చెల్లెలు విని మన మరణ వార్త విని ఏమైపోతుంది ఆమెకు?
కళ్ళు తిరిగి పడిపోతుంది.
కళ్ళు తిరిగి పడిపోతుంది, స్పృహ కోల్పోతుంది కదా. అక్కడ ఉన్నటువంటి పరిచారకులు ఏం చేస్తారు? ఆమెకి సపర్యలు చేస్తారు, చేసి ఇంట్లో పెడతారు. తర్వాత మేలుకొచ్చినాక ఏం చేస్తుందమ్మా? ఏడ్చి ఏం చేస్తుంది? లేయి.
ఏడుస్తుంది మేడం. ఏడ్చినాక నేను బ్రతకను, మా అన్న చనిపోయినాక నేను ఎందుకు జీవించాలా అని చెరువులో పడిపోతుంది.
వెరీ గుడ్, బాగా చెప్పింది కదా. మా అన్న లేని జీవితం నాకు వద్దనేసి చెరువులోకి పడి చనిపోతుంది. నువ్వులేమ్మా జ్యోతి, చనిపోయినాక ఎవరికి కలలో తను దేవతగా వెలిసినానని చెప్తుంది? ఫ్రెండ్స్. తెలుగులో ఎప్పుడు ఫ్రెండ్స్ని ఏమంటారు? స్నేహితులకు కలలో కనిపిస్తుంది. ఏమని? నేను దేవతనైనాను, నా యొక్క విగ్రహము చెరువులో ఉంది, దాన్ని తీసి విగ్రహ ప్రతిష్ఠ చేయండి అని చెప్తుంది కదా. పవిత్ర నువ్వులేమ్మా, ఎవరు విగ్రహాన్ని బయటికి తీస్తారమ్మా? చేపలు పట్టే వాళ్ళు వల వేసి తీస్తారు కదా. తీసి ఎక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు? చెరువుకి పక్కనే గట్టు మీద విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. ఏ రోజు చేస్తారమ్మా? చెప్పమ్మా, లేచి చెప్పు. విజయదశమి
విజయదశమి అయిపోయిన మరుసటి రోజు మంగళవారం.
మంగళవారం రోజున విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. ఎన్ని రోజుల ముందే ఈ సిరిమానుని తీసుకొని వస్తారమ్మా? ఒకరు లేచి చెప్పాలా, అందరు లేచిన వాళ్ళే కాదు, లేని వాళ్ళు చెప్పాలా.
15 రోజులకు.
15 రోజుల ముందే ఈ యొక్క చెట్టును తీసుకురావడము జరుగుతుంది. స్థల యజమానిని అడిగి తీసుకొని వస్తారు. ఎవరు చెప్తారు ఎక్కడి నుంచి తేవాలో అని చెట్టుని? పూజారి తీసుకొస్తాడు. ఎన్ని అడుగుల యొక్క ఆసనం వేస్తారమ్మా? ఒకరు లేచి చెప్పాలా? చెప్పినా ఆ అమ్మాయి 60 అడుగుల ఆసనం వేసి ఆసనం మీద ఎవరిని కూర్చోబెడతారమ్మా? పూజారిని కూర్చోబెడతారు. పూజారిని ఎవరిగా భావిస్తారు? ఏ దేవత? పైడి తల్లి అమ్మవారుగా భావిస్తారనమాట. భావించి ఆ అమ్మవారు పూజారి యొక్క చెవులో ఏం చెప్తుందో అది మనకి ఎవరు చెప్తాడైనా?
ప్రజలకు.
ఎవరికి? ప్రజలకు చెప్తాడని ఊరి యొక్క ఊళ్ళ వాళ్ళ యొక్క నమ్మకం అన్నమాట. కూర్చోండి. తర్వాత ఇంకా విషయాలు చెప్తాడమ్మా పూజారి? దేవత ఏమేం చెప్తుంది ఈ సంవత్సరంలో?
పంటలు బాగా పండుతాయని చెప్తారు మేడం.
పండుతాయో లేదో ఈ సంవత్సరం అనే విషయము చెప్తాడనమాట. తర్వాత ఈ ఉత్సవం చేసినారు కదా, ఈ ఉత్సవం చేయడం ద్వారా వాళ్ళకి ఏం ఏం రాలేదు అప్పటి నుంచి? భూకంపాలు ఇవన్నీ ప్రకృతి వైపరీత్యాలు అనేటువంటివి ఏమీ రాలేదని చెప్పినాడు కదా. అర్థమైందే పాఠము? తర్వాత పూజారి కూడా ఏం చేస్తాడంటే కొన్ని ధాన్యపు గింజల్ని ప్రజలకు ఇస్తాడమ్మా. ఇస్తే ఆ ప్రజలు దాన్ని తీసుకుపోయి వాళ్ళ యొక్క పొలాల్లో చల్లుకుంటారు. వేసుకుంటే బాగా పంట పండుతుందని వాళ్ళ యొక్క నమ్మకం అని చెప్పొచ్చు అనమాట. తర్వాత మీ అందరికీ బాగా అర్థమైంది కదా? బాయ్ చెప్పండి మళ్ళీ.